నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు ఎగ్జిట్ పోల్ ఫలితాలకు సరిచూడటం లేదా? ఎన్నికల ఫలితాలు హోరాహోరీగా జరుగుతున్నాయంటే వస్తున్న ఫలితాల రిపోర్ట్స్ ను చూస్తే అలాగే కనిపిస్తోంది. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు సంబంధించి తాడో పేడో మరి కాసేపట్లో తేలింది. కాసేపటి క్రితమే ఓటింగ్ ప్రక్రియ అనేది అయితే ప్రారంభమైంది. ఇప్పటి వరకు ఇక్కడ మొత్తం ఎనభై ఒక్క నియోజకవర్గాలు ఉండగా అందులో నలభై ఒక్క నియోజకవర్గాలు ఎవరైతే గెలుస్తారో వాళ్లే అధికార దిశగా అడుగులు వేసినట్టు అవుతారు. అయితే కూటమిల మధ్య తక్కువ పోరే నడుస్తుంది అని చెప్పొచ్చు ఎన్నికల ఫలితాల విషయంలో. ఒకవైపు ఎన్డీఏ కూటమి కీలక నేత బీజేపీ అధ్యక్షుడు మాజీ సీఎం బాబులాల్ మారండి సీఎం రేస్ లో ఉండగా, ఇటు ఇండి కూటమి నుంచి గత సీఎం హేమంత్ సోరెన్ కి సీఎం పదవి దక్కుతుందంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా కానీ ఏ కూటమి గెలుపొందుతుంది అనేది ఇప్పుడు ఉత్కంఠ రేపుతా ఉంది. ఎగ్జిట్ పోల్ ఫలితాలు చూస్తే పోటీ హోరాహోరీలా ఉండే కనిపిస్తున్నది. అయితే ఓట్ల లెక్కింపుకు వచ్చేసరికి మాత్రం కొంత ఆ తేడా కనిపిస్తోంది. అధికార పార్టీ వైపే, అంటే జార్ఖండ్ లో ప్రస్తుతం అధికారంలో ఉన్న ఇండి కూటమి వైపే ఫలితాలు చూపించే దిశగా కనిపిస్తోంది. మొత్తం ఎనభై ఒక్క స్థానాల్లో నలభై ఒక్క స్థానాల్లో ఎవరు గెలుపొందితే వాళ్ళకి రాజ్యాధికారం రాబోతోంది. దీనితో కాస్త ఎన్నికల ఫలితాల మీద ఉత్కంఠ రేగుతోందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు జరిగిన ఎనభై ఒక్క ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఇరవై తొమ్మిది స్థానాల్లో ఎన్డీఏ కూటమి లీడ్ లో కనిపిస్తుంటే, మరోవైపు ఇండి కూటమి యాభై స్థానాల్లో లీడ్ లో కనిపిస్తోంది. అలాగే ఇద్దరు ఆ అదర్స్ లీడ్ లో కొనసాగుతున్నట్టుగా కనిపిస్తోంది. అయితే జార్ఖండ్ ఎన్నికల మీద జార్ఖండ్ కి సంబంధించి చాలా క్లియర్ గా తెలుసు, ఇక్కడ చాప కింద నీరులా క్రిస్టియానిటీ ఎలా అనేది ప్రబలుతుందో అనేది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఇటు అస్సాం చూసాము, అటు మధ్యప్రదేశ్ చూసాము, అలాగే అధికారంలో బీజేపీ ఎక్కడెక్కడైతే ఉందో అక్కడ మతోన్మాదులకు చెక్ పెడుతూ వస్తోంది. ఈ నేపథ్యంలో జార్ఖండ్ లో కొంత ఆ మతతత్వ ఓట్లు అనేవి ఎన్నికల ఫలితాలను తారుమారు చేసినట్టుగా కూడా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ సోరెన్ అరెస్ట్ అనేది ప్రజలలో సానుభూతిని అయితే చాలా క్రియేట్ చేసింది. అండ్ లాస్ట్ మూమెంట్ లో సోరెన్ పార్టీ నుంచి చాలా మంది బీజేపీకి చేరారు. అది కూడా సోరెన్ కి ఇక్కడ సింపతిగా మారింది ప్రజల్లో. ఆ సింపతి అనేది గిరిజన ఓటు బ్యాంక్ ని తమ వైపు తిప్పుకోవడానికి కూడా కొంత సోరెన్ ప్రభుత్వానికి యూజ్ అయిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఎన్నికల ఫలితాలు మాత్రం ఉత్కంఠ రేపుతున్నాయి. ఎన్డీఏ ఇరవై తొమ్మిది స్థానాల్లో కొనసాగితే ఇక ఇండి కూటమి యాభై స్థానాల్లో, అదర్స్ రెండు స్థానాల్లో కూడా లీడ్ లో కొనసాగుతున్నారు. ఈ జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి ఆ ఏమంటారు అధికార దిశగా చెప్తున్నప్పటికీ ఇక్కడ ఫలితాలు అంటే ఓట్ల లెక్కింపు మొదలైన తర్వాత మాత్రం కొంత తేడా కనిపిస్తోంది. ఇక్కడ ఇండి కూటమి లీడ్ లో కొనసాగుతున్నట్టుగా కనబడుతుంది యాభై స్థానాలకు సంబంధించి. అయితే సాయంత్రం వరకు కూడా ఎన్నికల ఫలితాలకు సంబంధించి తారుమారయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందని కూడా చెప్తున్నారు. జార్ఖండ్ ఎన్నికలలో ఆ హోరా హోరీ పోటీ అయితే కొనసాగుతుంది. ముఖ్యమంత్రిగా ఎవరవుతారు? సోరెన్ మళ్ళొకసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా? ఇప్పటికే తన మీద ఉన్న ఆరోపణల నేపథ్యంలో మరెవరినైనా తీసుకొచ్చే అవకాశం ఉందా అని ఆలోచిస్తే ఎన్డీఏ కూటమి మాత్రం గతంలో ఎవరైతే ముఖ్యమంత్రిగా వ్యవహరించారో బాబు, ఆయనకే మళ్ళీ ముఖ్యమంత్రి పీఠం అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఫలితాల కోసం మాత్రం క్షణక్షణం ఉత్కంఠగానే ఉంది. ఇరవై తొమ్మిది స్థానాల్లో ఎన్డీఏ కూటమి లీడ్ లో కొనసాగుతుంటే యాభై స్థానాలలో ఇండి కూటమి లీడ్ లో కొనసాగుతుంది, రెండు స్థానాల్లో అదర్స్ లీడ్ లో కొనసాగుతున్నారు. ఏం జరుగుతుంది జార్ఖండ్ ఎన్నికలకు సంబంధించి అనేది మాత్రం వేచి చూడాల్సింది. సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా జార్ఖండ్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి పూర్తి అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంది, ఏ పార్టీ లీడ్ లోకి రాబోతుంది అనేది. మరి మీరు జార్ఖండ్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఎలాంటి ఫలితం రాబోతుంది అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. అలాగే ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ఆర్థిక సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తోంది. సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. అండ్ మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.